Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్ పార్క్ సమీపంలోని సరయు కార్యాలయం నందు సరయు అధినేత రాజ్ కుమార్ జన్మదినం సందర్భంగా nellore నగరానికి చెందిన వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులు విచ్చేసి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవా తత్పరుడు, అందరివాడు, దానశీలి సరయు రాజ్ కుమార్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో వ్యాపార రంగంలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కొట్టె వెంకటేశ్వర్లు, హనుమంతరావు, హరి, క్రాంతి, జగన్, రమేష్, వెంకట్రావు, చంద్రగిరి అశోక్, కమతం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సమాజ సేవకులు, ఎక్కడ ఆపదున్నా కానీ నేనున్నానంటూ ముందుకొచ్చే మా మిత్రులు సరయు రాజ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమాలు nellore నగరంలో జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు మిత్రులందరం కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం, అలాగే స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకుంటూ మన దగ్గరలోని గీతామయి వృద్ధుల ఆశ్రమం నందు ఆ వృద్ధుల కోసం రెండు గ్రీజర్లు ఇచ్చేందుకు మా మిత్రులు అప్పల సుశీలమ్మ ట్రస్ట్ ద్వారా ఆ కార్యక్రమాన్ని ఈరోజు చేస్తున్నాం. ఎక్కడ చిరంజీవి యువత గౌరవాధ్యక్షులుగా ఉంటూ అలాగే సమాజంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ యువతకి ఆదర్శంగా ఉన్నటువంటి మా రాజ్కుమార్ గారు అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని చెప్పని, ఎన్నో సేవా కార్యక్రమాలు చే చేయాలని చెప్పని, అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సెంటరు, అలాగే R T C bus stand, Madras bus stand, Stonehousepet, Bodigada Thota area, అలాగే బీవీ నగర్, ఇట్లా పలు ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాలు, దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. వాటన్నింటిని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఎంతోమంది యువతకి ఉపాధి హామీ కల్పిస్తూ, అలాగే అప్పల సుశీలమ్మ గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేదలకి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి సరయు రాజ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, ఎంతోమందికి ఈరోజు స్నేహితులకి ఏ ఆపద వచ్చినా నేను ఉన్నాను అని చెప్పి ఫోన్ చేసిన వెంటనే ఆదుకునే వ్యక్తి, ఇలాంటి వ్యక్తులు చాలా అరుదు. ఇలాంటి వ్యక్తులు నిండు నూరేళ్లు మంచి వ్యాపారం చేసి అలాగే అలాగే యువతకి ఉపాధి కల్పిస్తున్నటువంటి మా రాజ్ కుమార్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.